హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు స్పెషల్ మటన్ బిర్యానీ రెసిపీని టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. మీకు చాలా రకాల బిర్యానీలు తెలిసే ఉంటాయి, కానీ early morning four o'clock తినే బిర్యానీ రెసిపీ తెలుసా? తెలియకపోతే ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ ఫేమస్ మటన్ బిర్యానీ రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మటన్ లోపల వరకు కుక్ అయ్యి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక six hundred grams fresh mutton bones లేకుండా ఓన్లీ మజిల్ మాత్రమే తీసుకున్నాను. ఈ మటన్ మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. మరి పెద్దగా ఉన్నాయంటే కుక్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ బిర్యానీకి మనం ముందుగా మ్యారినేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మటన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ మటన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి టూ గ్లాసెస్ రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. ఈ బిర్యానీకి స్పెషల్గా ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీ దగ్గర ఈ రైస్ లేవు అంటే నార్మల్ రైస్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. కానీ ఈ రైస్ వేసుకున్నామంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ టెక్చర్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ నార్మల్గా ఏ సూపర్ మార్కెట్లోనే అవైలబుల్గా ఉంటుంది. మీరు జీరా రైస్ అయినా అడగొచ్చు, లేదంటే చిట్టి ముత్యాలు అని అడిగినా కూడా ఇస్తారు. సో ఈ రైస్ను ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీకి కావాల్సిన మసాలా స్పైసెస్ ఏం కావాలో చూద్దాం. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, వన్ టేబుల్ స్పూన్ సోంపు, కొద్దిగా స్టార్ అనానాస్, మూడు నాలుగు యాలకులు, కొద్దిగా చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, ఒక రెండు బిర్యానీ లీవ్స్ తీసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బిర్యానీ స్పెషాలిటీ ఏమంటే ఇందులోకి యూజ్ చేసేవన్నీ కూడా నాటి రకం యూజ్ చేస్తున్నాము. ఉల్లిపాయలు, అలాగే టమాటో, కొత్తిమీర కూడా నాటి రకమే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇవి ఉన్నాయంటే తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ చిన్న సైజు నాటి ఉల్లిపాయలను ఒక కప్పు నిండా తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలను సాంబార్లోకి కూడా యూజ్ చేస్తాము. అలాగే బాగా పండిన నాటి టమాటోస్ను ఒక కప్పు నిండా తీసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను క్లీన్ చేసుకుని వన్ కప్ తీసుకోవాలి. పుదీనా కూడా క్లీన్ చేసుకొని వన్ కప్ తీసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఒలిచి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రమైతే సరిపోతుంది. కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ వేయకుండా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ లాగా చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్, టమాటోస్ ఇలా పేస్ట్ చేసి వేసుకున్నామంటే బిర్యానీ ఫ్లేవర్, టేస్ట్ కానీ చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి three tablespoons oil, two tablespoons నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్నామంటే బిర్యానీ ఫ్లేవర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ మటన్ బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించబోతున్నాను. మీరు చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది.
ఇప్పుడు కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా యాడ్ చేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మనము ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్న టమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని టమాటో అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, టమాటో పేస్టు అలాగే ఉల్లిపాయ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇది ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీలోకి కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుందాం. Two and half tablespoon కారం యాడ్ చేసుకోవాలి. మీరు కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తగ్గించుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon mutton biryani masala, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one and half tablespoon salt add చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా కనీసం ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలాలన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ అంతా కూడా మసాలాలో బాగా మిక్స్ అయ్యేలాగా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మటన్లోంచి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కనీసం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మటన్లోంచి ఇలా ఆయిల్ అంతా కూడా కొద్దిగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే మటన్ అనేది ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత చూపిస్తున్నాను. మటన్ అనేది ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి.
ఇలా ఉడికించుకున్న మటన్ను మనం బిర్యానీ ఏ బౌల్లో అయితే చేస్తామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బిర్యానీ చేసే బౌలు అడుగు కొద్దిగా మందంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా అడుగు మాడకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మటన్ బౌల్ను స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క గ్లాస్కి two and half glass water add చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ మటన్లో ఉన్న వాటర్ క్వాంటిటీ కూడా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ మటన్లో టూ గ్లాసెస్ వాటర్ ఉన్నాయి. సో నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. టోటల్గా నేను ఇక్కడ నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి బట్టి ఫైవ్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న రైస్ వచ్చేసి కొద్దిగా ఓల్డ్ బియ్యం. ఓల్డ్ బియ్యానికి ఒక గ్లాస్ రైస్కి two and half glass water పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కానీ మీరు కొద్దిగా కొత్త బియ్యం తీసుకున్నారు అంటే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ సరిపోతుందండి. మెయిన్గా మీరు ఇక్కడ వాటర్ అడ్జస్ట్ చేసేటప్పుడు మటన్లో ఉన్న వాటర్ క్వాంటిటీని కూడా మెజర్ చేసుకోవాలి. అప్పుడే మీకు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వాటర్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ one and half tablespoon salt add చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఎసురంతా కూడా ఇలా ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఎసురంతా కూడా ఇలా బాగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ను వాటర్ అంతా కూడా వంపేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు రైస్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు గ్రేట్ తీసుకొని స్లోగా ఇలా లోపల వరకు గ్రేట్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. మనం ఎక్కువ మిక్స్ చేసామంటే రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ గ్రేట్తో కలిపేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా స్లోగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు గ్రేట్తో ఒకసారి స్లోగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసామంటే ఈ బిర్యానీకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇలా రైస్ అంతా కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మాత్రమే బిర్యానీ దమ్ చేసుకోవాలి. బిర్యానీ దమ్ చేసుకోవడానికి ఎయిర్ బయటికి పోకుండా ఉండడానికి నేను ఇక్కడ సిల్వర్ కాయిల్తో ర్యాప్ చేసుకున్నాను. మీ దగ్గర అరిటాకు ఉందంటే రైస్ పైన అరిటాకు పరుచుకొని ఇలా టైట్గా ఉన్న మూత పెట్టుకొని కొద్దిగా వెయిట్ పెట్టుకోవాలి. ఇలా వెయిట్ పెట్టుకుంటేనే మనకు ఎయిర్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. ఇలా వెయిట్ పెట్టుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఇలా దమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు దమ్ చేసుకున్న తర్వాత బిర్యానీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ ఇలా ఓపెన్ చేస్తానే చూడండి, చాలా కలర్ఫుల్గా ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది. స్మెల్ చూస్తేనే తినాలనిపిస్తుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా.
చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా కుక్ అయిపోయింది. మటన్ పీస్ చూస్తేనే అర్థమవుతుంటుంది కదా, చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. అంతే అండి, చాలా ఈజీగా హొస్కోటే మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ మీరు ఇంతకు ముందు ఎప్పుడూ టేస్ట్ చేసి ఉండరు, అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ బిర్యానీ అయిపోతుంది. ఈ టేస్టీ ఫేమస్ బిర్యానీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.